రేయ్ వాడు చంద్రగ్రహణం రోజు పుట్టాడురా, వాడంతే, వాడి కాలే మంచిది కాదు, వాడి పుట్టిన గ్రహణమే మంచిది కాదు అని చాలా మందిని చాలా మంది అంటా ఉంటారు. మరియు ఈ రోజు అనగా సెప్టెంబర్ 7th సాయంత్రం సంథింగ్ టైం ఉంది. ఆ టైంలో చంద్రగ్రహణం అని సోషల్ మీడియా అంతా వైరల్ అవుతుంది కదా. సో ఒక సిస్టర్ అడగడం జరిగింది, దీని గురించి తెలుసుకుందాం. చంద్రగ్రహణం, చంద్రుడు లేదా సూర్యుడు గ్రహణంలో ఉన్నప్పుడు ఇది అల్లాహ్ యొక్క గొప్పతనం, శక్తి, మహిమను చూపే సంకేతం. ఇది ఎప్పుడు ఎవరి మరణం లేదా పుట్టుక వలన జరగదు. ఇలాంటి సమయాలలో ముస్లింలు నమాజ్ సలాతుల్ ఖుసూఫ్ చదవాలని హదీసులో చెప్పబడింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు. రెఫరెన్స్ సహీ బుఖారీ మరియు ముస్లిం. చంద్రుడు, సూర్యుడు అల్లాహ్ యొక్క రెండు సూచనలు. అవి ఎవరైనా చనిపోయినందుకు గాని పుట్టినందుకు గాని గ్రహణంలో పడవు. గుర్తుపెట్టుకోండి. మీరు అవి చూశారంటే నమాజు చదవడం మరియు అల్లాను ప్రార్థించండి.
ముఖ్యంగా
మన ముస్లిమ్స్ చేయవలసిన పనులు తెలుసుకుందాం. ప్రత్యేక నమాజ్ అనగా సలాతుల్ ఖుసూఫ్ చదవడం, దుఆ అనగా నమాజ్ చేసి దుఆ చేయడం, తస్బీహ్ సుభానల్లాహ్, అల్లాహు అక్బర్ వగైరా ఎక్కువగా జపించడం, సదకా అనగా దాన ధర్మాలు చేయడం, పాపాల క్షమాపణ కోసం ఇస్తిగ్ఫార్ అల్లాహ్కు మన్నింపు కోరడం.
సదఖా
షార్ట్కట్లో చంద్రగ్రహణం సమయంలో ముస్లిం మనిషి భయపడకూడదు, మూర్ఖ విశ్వాసాలు నమ్మకాలను నమ్మకూడదు. అది అల్లా యొక్క శక్తిని గుర్తు చేసుకోవడానికి, అల్లా వైపు మరింత తిరిగి వెళ్ళడానికి ఒక అవకాశం అని తెలుసుకోవాలి.